నా పేరు నాగిల్ల తిరుపతి రెడ్డి, నాది బిజినెస్.
ఏం చేస్తారన్న? అంటే బిజినెస్. అంటే గతంలో 10 ఏళ్ళు బిజినెస్, ఈ 2 ఏళ్ల కాలం బిజినెస్ ఏమైనా తేడా కనబడుతుందా?
చాలా తేడా ఉన్నదండి.
ఆ!
ఏ ఒక్క వ్యాపారస్తుడు సుఖంగా లేడు.
ఆ!
ఎందుకంటే అన్ని ఇది అది కాకుండా అన్ని వ్యాపారాలు చాలా ఇబ్బందికరంగా నడుస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ 2 సంవత్సరాల నుంచి చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ కూలీ అడ్డ మీద ఉండే కూలీలు కూడా ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్.
ఎందుకని అంటే ప్రతి ఒక్కటి రియల్ ఎస్టేట్తోనికి కూడుకున్న విషయాలు కాబట్టి ఒక బిల్డర్ మంచిగా ఉంటే ఒక 50 మంది అందులో పనిచేస్తుంటారు కాబట్టి 50 కుటుంబాలకు బాగుంటారు.
ముడిపడి ఉంటది. అవును. హ్మ్. హ్మ్.
దానికి లింక్ ఇంకో 50 కుటుంబాలు పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఓ 100 కుటుంబాలు బాగుపడుతుంటాయి.
హ్మ్. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారి మొదట. మరి ఆయనకు అనుభవం ఉంటది, పెద్ద ఎత్తున నాలెడ్జ్ ఉంటది. ఎందుకు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులంతా కుదేలవుతున్నా ఉన్నారు?
ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో ఎందుకంటే దాదాపుగా పల్లెటూళ్ళ నుంచి ఇక్కడికి వలస వచ్చిన వాళ్ళు ఉంటారు.
ఆ! హ్మ్.
వాళ్ళు ఇక్కడ అక్కడ ఏదో చిన్నగా ఇండ్లు గులగొట్టుకుంటే హైడ్రా అని ఓ డ్రామా పెట్టి వాళ్ళ పేదస్తుల ఇండ్లన్నీ గులగొట్టడం జరుగుతున్నది.
ఆ! హ్మ్.
ఈ హైడ్రా తోటి ఈ డ్రామా ఎప్పుడైతే కంపెనీ ఓపెన్ చేసిండో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కూడా ఇబ్బందికరంగానే అయింది.
హ్మ్. హ్మ్.
అందుగురించి రియల్ ఎస్టేట్ అనేది కుప్పకూలింది.
అంటే హైడ్రా వల్ల ఏదైతే ప్రభుత్వ భూములన్నీ కూడా ఆధీనంలోకి వస్తున్నాయంట. అదేవిధంగా వాగులు, వరదలు కూడా వస్తలేవు ఇప్పుడు హైదరాబాద్‌లో.
ఎక్కడండి ఇప్పుడు బలిసిన వాళ్ళు ఎవరైనా ముట్టుకుంటున్నారా?
హ్మ్.
బీదస్తులే కూలగొడుతున్నారు.
హ్మ్.
హైడ్రా అన్నప్పుడు అందరికీ ఒకటే చట్టం ఉండాలి కానీ బలిసిన వాళ్ళు ఏడ ముట్టుకుంటున్నారండి?
హ్మ్. హ్మ్.
ఎక్కడ ముట్టుకోవట్లేదు.
అంటే రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి కూడా నోటీసులు పంపించారు కదా! హైడ్రా కింద ఉంది ఇది.
అది ఒక డ్రామా నోటీసులు, అది అయ్యేదా పోయేదా?
ఏది? ఆ!
నోటీసులు ఏమున్నదా?
ఆ!
ఆఫీసర్లు ఏదో తూతుంబాలుగా అట్లా పంపించేసేసారు.
హ్మ్.
అందరూ పంపుతున్నాం కాబట్టి నామినల్గా మీ వాళ్ళ దాంట్లో పడి వచ్చేసింది, కానీ కూలగొట్టలేదు కదా.
హ్మ్. ఇప్పుడు జానారెడ్డి ఇంటికి కావచ్చు, బాలకృష్ణ ఇంటికి కావచ్చు మార్కింగ్ చేసిర్రు. కానీ అవి ఇప్పటి వరకు కూడా కూలగొట్టిన సందర్భం లేదు.
ఎందుకని
కాకపోతే పేదల ఇళ్ళకి వచ్చేసరికి పొద్దున్న 6 గంటలకే వచ్చి మొత్తం కూడా కూలగొట్టేస్తున్నారు.
అంతే పేదలను చాలా ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి గవర్నమెంట్
హ్మ్. అంటే ప్రభుత్వమే పేదల ప్రభుత్వం అని పదే పదే చెప్తుంటారు కదా!
అందుగురించి పేదలను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? పేదల ప్రభుత్వం అన్నప్పుడు పేదలే కదా రోడ్ల మీద పడి ఏడుస్తున్నారు.
ఆ! హ్మ్.
చిన్న చిన్న పిల్లలు మా స్కూల్ బ్యాగులు ఉన్నాయని వాళ్ళు ఏడుస్తున్నారు.
హ్మ్.
మాకు ఇల్లు లేవు, మేము ఏడ బతకాలని చిన్న చిన్న పిల్లలు ఏడుస్తున్నారు.
హ్మ్.
అదన్న ఆలోచన చేయాలి కాస్త.
మొన్న ఒక సందర్భంలో ఇందిరమ్మ ఇల్లులే రేవంత్ రెడ్డి కూలగొట్టిండని చెప్తా ఉన్నారు వాళ్ళు ప్రజలు. మరో పక్క చూసుకుంటే నేను ఇందిరమ్మ పాలననే ఆమెను ఆదర్శంగా తీసుకొని చేస్తున్నామని రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు.
చెప్పేది ఒకటి, జరిగేది ఒకటి జరుగుతున్నది ఇక్కడ.
హ్మ్.
చెప్పేదేమో ఇందిరమ్మ పాలన అంటున్నారు, చేసేదేమో ఇల్లు కూలగొడుతున్నారు.
హ్మ్.
అట్లా పేద ప్రజలకు మాత్రం అన్యాయం జరుగుతున్నది.
ఓకే. ఇప్పుడు
ఇప్పుడు మాత్రం ఎందుకనంటే గత 10 సంవత్సరాలలో ప్రతి కుటుంబానికి ఒక నాణ్యతమైన కరెంట్ ఉండేది.
హ్మ్.
కరెంట్ అసలు పోకపోయేది.
హ్మ్.
వాటర్ కూడా మంచి స్వచ్ఛమైన వాటర్ వచ్చేది. ప్రతి ఇంటికి నల్లా, ప్రతి ఇంటికి వాటర్ వచ్చేది.
హ్మ్. హ్మ్.
అలాంటిది ఇప్పుడు కరెంట్ ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో ఎవరికేం తెలియదు.
హ్మ్.
వాటర్ కూడా సక్రమంగా రావట్లేదు.
హ్మ్.
అన్ని రకాలుగా కుదుట పడిపోయింది పరిపాలన.
హ్మ్. ఎందుకు అట్లా పరిపాలన మొత్తం ఇంత?
అడ్మినిస్ట్రేషన్ లేదండి. ఎవరికి వారే యమునా తీరం అన్నట్టు వాళ్ళే వాళ్ళ మంత్రితో ఒకరికొకరికి చెప్తున్నారు.
హ్మ్. ఆ!
అట్లాంటప్పుడు కింద ఆఫీసర్లు ఎవరికి చెప్తున్నారు? ఇంకా
హ్మ్.
అంటే ఇక్కడ నవీన్ యాదవ్ని గెలిపిస్తే మంత్రిని చేస్తామని చెప్తా ఉన్నారు.
ఇక
ఒక వార్తనైతే బయటకు వస్తుంది.
ఇక మంత్రిని చేస్తారా వాళ్ళు, లేకపోతే ఇంకేమైనా చేస్తారా, అది వాళ్ళకే విజ్ఞతకే వదిలేస్తున్నారు.
అంటే ప్రజలు కూడా ఒక హోప్ ఉంటుంది కదా, మంత్రిని చేస్తే గెలిపించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, గెలిపిస్తే అభివృద్ధి జరుగుతాయి జూబ్లీహిల్స్.
ఇప్పుడు ఒక క్యాండిడేట్ గతంలో ఇక్కడ జరిగింది ఏంటంటే మూడు సార్ల మాగంటి గోపీనాథ్ గారు గెలవడం జరిగింది. ఎందుకు 3 సార్లు ఎందుకు గెలిపించారంటే వారు చేసిన అభివృద్ధికే గెలిపించారు. ఇక్కడ సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి కింది స్థాయి గ్రౌండ్ లెవెల్లో అందినాయండి. అట్లాంటిది ఇప్పుడున్న వీళ్ళు అబద్ధాలు ఆడి ఆరు పథకాలు అబద్ధాలు ఆడి గద్దె వెనక్కినప్పుడు కింది స్థాయి వాళ్ళకి కాదు ఏ స్థాయి వాళ్ళకు రావట్లేదు ఆ పథకాలు.
6 గ్యారెంటీ.
బస్తీ దవాఖానాన్ని ఇక్కడ ఓపెన్ చేశారండి. ఎన్నో టెస్టులు కానీ మందులు కానీ అన్ని ఇచ్చేవాళ్ళు గత 10 సంవత్సరాలు. అట్లాంటిది ఇప్పుడు ఈ 2 సంవత్సరాలు బస్తీ దవాఖానా మూతపడే పరిస్థితి ఉన్నది. డాక్టర్లు ఉండరు, అక్కడ ఏముండవు, మందులు ఉండవు, టెస్టులు ఉండవు. అలాంటి పరిస్థితి నడుస్తున్నది.
అంటే పార్టీ పరంగా కాకపోయినా ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి ప్రజల్లో ఉంటాడు, ప్రజలకు సేవలు చేస్తున్నాడు.
లేదండి, 100% ప్రజలకు కావాల్సింది ఏంది? సౌకర్యాలు. పేద ప్రజలకు కావాల్సింది విద్య, వైద్యం. అట్లాంటిది వైద్యం అనేది అందుబాటులో లేనప్పుడు పార్టీని చూస్తారు కానీ క్యాండిడేట్ని ఎవరు చూస్తారు?
విద్యార్థుల విషయానికి వస్తే గురుకులాల్లో నాణ్యమైన తిండి లేదని రోడ్ల మీద కట్టి ధర్నా చేస్తున్నారు.
ఆల్రెడీ చనిపోతున్నారు, చూస్తున్నాం మనం. మీరందరూ మీడియా కూడా చూస్తుంది. పురుగులు పడ్డాయి, నాణ్యత లేకుండా ఓ రోజు ఇచ్చినట్టు ఓ రోజు రానట్టు చిన్న చిన్న పిల్లలు కూడా రోడ్లు ఎక్కి స్ట్రైక్ చేస్తున్నారు. అది కళ్ళ ముందర కనబడుతున్నది. కాబట్టి విద్య ఆ రకంగానే ఉన్నది, వైద్యం ఆ రకంగానే ఉన్నది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన 2 ఏళ్ల కాలం నుంచి చూస్తున్నారు కదా, ప్రజలు ఏమనుకుంటా ఉన్నారు?
ప్రజలు మోసపోయి చేసినాము. ఆల్రెడీ ఇక్కడ చదువుకున్న హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్లో ఒక సీటు కూడా వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదా అంటే వారు చెప్పేటి ఇట్లా ఉన్నాయి కాబట్టి అనే ఉద్దేశంతో ఇవ్వలేదు. గత ప్రభుత్వం 10 సంవత్సరాలలో బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేసింది కాబట్టి ఆ డెవలప్మెంట్ చూసి ఇక్కడ అందరు కాంగ్రెస్ కాకుండా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలిచినారు. అందుగురించే ఇక్కడ ఊర్లలో ఏంటంటే నమ్మినారు, ఆ పథకాలు మాయమాటలు చెప్పి నమ్మించాడు, నమ్మి మోసపోయినారు. ఇప్పుడు వాళ్ళే మేము మోసపోయినామని మొత్తుకుంటున్నారు.
ఇప్పుడు మళ్ళీ మోసపోయే అవకాశాలు ఉంటాయి మరి.
అస్సలు లేదు, ఇప్పుడు తెలివివంతులు అయినారంతా.
ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు ఇక్కడ?
పక్కా బీఆర్ఎస్కి వేద్దామని మా ప్రజలంతా అనుకుంటున్నారు.
మానికంటి సునీత గారికి ఓట్లు ఎక్కువ పోయినట్టు కనిపిస్తున్నది.
అంటే ఎంఐఎం పార్టీ ఆల్రెడీ నవీన్ యాదవ్కి మద్దతు పలికింది. ఓట్లు ముస్లిం ఓట్లు అంతా కూడా అటువైపు పోయే అవకాశాలు ఉండే.
లేదు, అట్లా ఏం లేదండి. ఎందుకంటే కాంగ్రెస్ ఏ గ్యారంటీలు చెప్పిందో అది గ్యారంటీలు అమలు చేయలే. దాని వలన పబ్లిక్లో టాక్ లేదు. పబ్లిక్ టాక్ ఎక్కువ మాటికి బీఆర్ఎస్ అనే ఉన్నది. బీఆర్ఎస్ ఖచ్చితంగా గెలుస్తుంది.
అంటే ఫ్రీ ఏదైతే ఇస్తున్నారో కరెంటు కావచ్చు, అదేవిధంగా ఫ్రీ బస్ కావచ్చు, అవన్నీ ఇంప్లిమెంటేషన్లు ఉన్నాయి.
అవునండి, ఫ్రీ బస్ ఇచ్చాడు, ఫ్రీ బస్ ఇచ్చారు. లేడీస్కి ఫ్రీ బస్ ఇచ్చారు, జెంట్స్కి ఏమో టికెట్ డబల్ రేట్ అయిపోయింది. ఇంకా పిల్లలకు పాస్ల మీద రేట్లు పెంచారు. దాని వలన పబ్లిక్లో కొద్దిగా
అందరికి ఇస్తున్నాం అని చెప్తున్నారు కదా ఈ ఫ్రీ అనేది అందరికి వస్తున్నాయా?
లే లే లే, ఎవరికి ఇస్తలేరు, ఎవరికి వస్తలేదు. అది కూడా గ్యాస్ అని గ్యాస్ 500 అని చెప్పిండు, అది కూడా 2 నెలలు వచ్చింది. దాని తర్వాత అది కూడా బంద్ అయిపోయింది.
అంటే గత 10 ఏళ్ళు కేసీఆర్ రాష్ట్రాన్ని కావచ్చు, హైదరాబాద్ నగరాన్ని విధ్వంసం చేసిండు. మేము 2 ఏళ్ల కాలంలో అభివృద్ధిలో ముందుంచాం హైదరాబాద్ అని చెప్తా ఉన్నారు.
లే, తప్పు, అది తప్పు మాట. అది ఏం అభివృద్ధి ఏం లేదు. మా కేసీఆర్ పాలనలో ఎంత అభివృద్ధి అయిందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాలలో ఏం అభివృద్ధి కాలే, ఇంకా లోపటికే పోయింది రాష్ట్రం.
ఏం చేస్తారన్నా మీరు?
నేను బిజినెస్ చేస్తానండి. బిజినెస్ మొత్తం లాస్. ఇప్పుడు బిజినెస్ మొత్తం లాస్లో నడుస్తుందండి. బిజినెస్లు లేవు, ప్రతి ఒక్క మనిషి ఇబ్బందిలో ఉన్నాడు. బిజినెస్ లేక ప్రతి ఒక్క అప్పుల మీద అప్పులు చేసుకుంటున్నాడు. బిజినెస్ ఈ రోజు ఉంటుంది, ఈ రోజు ఉంటుంది, ఈ రోజు ఉంటుంది అని. కాక ఇదే సేమ్ కేసీఆర్ పాలనలో ఇట్లా లేకుండే, బిజినెస్లు బాగుండే, ప్రతి ఒక్క బాగుండే, రియల్ ఎస్టేట్ ఉండే.
అంటే కరోనా టైంలోనే బిజినెస్లు అన్నీ ముందుంటుండే తెలంగాణ రాష్ట్రంలో, ఎవరు కూడా ఇబ్బంది కాదు.
లేదండి, దాని తర్వాత కరోనా తర్వాత ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ పికప్లో వచ్చినాయి బిజినెస్. కార్ బిజినెస్ మొత్తం పికప్లో వచ్చింది.
అంటే నేను అనేది ఏంటంటే కరోనా లాంటి టైంలోనే అందరూ ప్రాబ్లం లేకుండా అందరు ఉన్నారు. కానీ ఇప్పుడు కరోనా లేదు, ఏం డిజాస్టర్స్ లేవు, ఎందుకు ఇంత అభివృద్ధి వ్యాపారం?
ఇప్పుడు కరోనా లేక, ఇది కరోనా లేక ఇప్పుడు ఇది కాంగ్రెస్ ప్రభుత్వం తగిలింది కదా వెనక, దానివలన బిజినెస్లు లేవు.
అంటే కరోనా లాగా కాంగ్రెస్ ప్రభుత్వం తగిలిండ్రు అంటారా?
<laughs> అట్లా
అంటే ఇంకా 3 ఏళ్ళ టైం ఉన్నది, మేము డెవలప్మెంట్ చేస్తాం, చూపెడతాం అని చెప్తా ఉన్నారు.
ఏం చేసినా వేస్ట్ అండి, రాదు. ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు దాదాపు ఇప్పుడు 9 సంవత్సరాలు వెనక వెళ్ళిపోయింది రాష్ట్రం మొత్తం, ఇది తెలంగాణ ముందుట్లే.
అంటే ఇంకా 10 ఏళ్ళు ముందు దూసుకుపోయిందని చెప్తున్నారు రేవంత్ రెడ్డి.
లే లే లే, 10 ఏళ్ళు వెనకెళ్ళి పడిపోయింది ప్రభుత్వం మొత్తం 10 ఏళ్ళు వెనక పడిపోయింది. ఇప్పుడు వాళ్ళ హామీలో ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వంలో ఒక మైనార్టీ మినిస్టర్ లేడు, ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎమ్మెల్సీ లేదు. అది కూడా అజారుద్దీన్కి ఎమ్మెల్సీ ఇచ్చారు, అది కూడా ఎవడు కేసు పెడతాడో ఎప్పుడు పోతుంది అది కూడా తెలియదు. గ్యారంటీ.
మైనార్టీలకు పెద్ద పీట వేస్తున్నామని చెప్తా ఉన్నారు రేవంత్ రెడ్డి ప్రతిసారి.
అది తప్పు మాట, ఏం లేదండి. అది ఉట్టి ఇది జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఓట్లు లాగడానికి ఈ మాటలు అవి అన్నీ అంతే.
గతంలో రంజాన్ తోఫా వస్తుండే, అదేవిధంగా షాదీ ముబారక్ ఉంటుండే,
అవి ఏం ఈసారి ఏమి ఇచ్చారండి? రంజాన్ తోఫా ఏమి ఇచ్చారు? ఏమి ఇయ్యలే.
ఏమి
దసరా తోఫా ఏమి ఇయ్యలే. ఎవరికి ఇచ్చారు?
2 పండుగలు అయిపోయినాయి కదా ఇప్పుడు.
2 పండుగలు కూడా వెళ్ళిపోయినా ఏం తోఫా ఏమి ఇయ్యలే.
ఏమనుకుంటున్నారు మైనార్టీ సోదరులు కావచ్చు, సోదరిమణులు కావచ్చు?
మైనార్టీ సోదరులు ఈసారి ఖచ్చితంగా ఇక్కడ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో కంపల్సరీగా బీఆర్ఎస్కి తెస్తుంది, 100% బీఆర్ఎస్కి తెస్తుంది మళ్ళీ.